నెస్ లో పిహెచ్డి నేర్చుకున్నావు తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు బెంగళూరు లో పిహెచ్డి చేశావు హైదరాబాద్ లో పిహెచ్డి చేశావు మెద్రాసు లో పిహెచ్డి చేశావు చివరకు మాగుంట లేవు నేర్చుకున్నావు అనేది అర్థం చేసుకోండి చాలా పెద్ద పెట్టారు అగ్రానికి వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేస్తుంది అతను మీ ఆడబొడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేనెవరో చెప్పాలనుకుంటున్నాను మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా నా చదువు అంతా తిరుపతిలో జరిగింది అక్కడి నుంచి నేను నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసం రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి అయితే కోడలుగా వెళ్లారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్లడం జరిగింది అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని ద్వాహమాటం జరిగింది అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే దేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా చేసుకోవడం జరిగింది నేను మీ ఆడబుడుచుగా మీ పిట్టగా మీ దగ్గరికి వస్తున్నాను కాబట్టి నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను